తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లక ఇంకను వారిని నిర్బంధించిన ఎడల, ఇదిగో యెహోవా బాహుబలము పొలములోనున్న నీ పశువుల మీదికిని, నీ గుర్రముల మీదికిని, గాడిదల మీదికిని, ఒంటెల మీదికిని, ఎద్దుల మీదికిని, గొర్రెల మీదికిని వచ్చును. మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగును. అయితే యెహోవా ఇశ్రాయేలీయుల పశువులను ఐగుప్తు పశువులను వేరుపరచును. ఇశ్రాయేలీయులకున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను. మరియు యెహోవా కాలము నిర్ణయించి, రేపు యెహోవా ఈ దేశములో ఆ కార్యము జరిగించుననెను. మరునాడు యెహోవా ఆ కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులన్నీయు చచ్చెను గాని ఇశ్రాయేలీయుల పశువులలో ఒకటియు చావలేదు. ఫరో ఆ సంగతి తెలుసుకొన పంపినప్పుడు ఇశ్రాయేలీయుల పశువులలో ఒకటియు చావలేదు. అయినను అప్పటికిని ఫరో హృదయము కఠినమైనందున జనులను పంపకపోయెను. కాగా యెహోవా, మీరు మీ పిడికిళ్ళ నిండా ఆవపు బుగ్గి తీసుకొనుడి. మోషే ఫరో కన్నుల ఎదుట ఆకాశము వైపు దాన్ని చల్లవలెను. అప్పుడు అది ఐగుప్తు దేశమంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కులు పొక్కు దద్దురులగునని మోషే అహరోనులతో చెప్పెను. కాబట్టి వారు ఆవపు బుగ్గి తీసుకొని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఆకాశము వైపు దాన్ని చల్లగానే అది మనుషులకును జంతువులకును పొక్కులు పొక్కు దద్దురులాయెను. ఆ దద్దురుల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలువలేకపోయిరి. ఆ దద్దురులు శకునగాండ్రకును ఐగుప్తీయులందరికీ పుట్టెను. అయినను యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయమును కఠినపరచెను, అతడు వారి మాట వినకపోయెను. తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, హెబ్రీయుల దేవుడైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు తెల్లవారగానే లేచిపోయి ఫరో ఎదుట నిలిచి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. సమస్త భూమిలో నా వంటి వారెవరునూ లేరని నీవు తెలుసుకొనవలెనని ఈసారి నేను నా తెగుళ్ళన్నీయు నీ హృదయము నొచ్చునంతగా నీ సేవకుల మీదికిని నీ ప్రజల మీదికిని పంపెదను. భూమి మీద నుండకుండా నీవు నశించిపోవునట్లు నేను నా చెయ్యి చాపి ఉంటినేని నిన్నును నీ జనులను తెగులుతో కొట్టివేసియుందును. నా బలమును నీకు చూపునట్లును భూలోకమందంట నా నామమున ప్రచురము చేయునట్లును ఇందుకే నేను నిన్ను నియమించితిని. నీవు ఇంకా నా ప్రజలను పోనీయనొల్లక వారి మీద అతిశయపడుచున్నావు. ఇదిగో, రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించిన దినము మొదలుకొని ఇదివరకు అందులో అట్టి వడగండ్లు పడలేదు. కాబట్టి నీవు ఇప్పుడు పంపి నీ పశువులను పొలములలో నీకు కలిగినది యావత్తును త్వరగా భద్రము చేయుము. ఇంటికి రప్పింపబడక పొలములో ఉండు ప్రతి మనుషులను మీదను జంతువు మీదను వడగండ్లు కురియును. అప్పుడు అవి చచ్చునని చెప్పుమనెను. ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. అయితే యెహోవా మాట లక్ష్యపెట్టని వాడు తన పనివారిని తన పశువులను పొలములో ఉండనిచ్చెను. యెహోవా, నీ చెయ్యి ఆకాశము వైపు చూపుము. ఐగుప్తు దేశమందలి మనుషుల మీదను జంతువుల మీదను పొలముల కూరలన్నిటి మీదను వడగండ్లు ఐగుప్తు దేశమంతటా పడునని మోషేతో చెప్పెను. మోషే తన కర్రను ఆకాశము వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలుగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశము మీద వడగండ్లు కురిపించెను. అలాగు వడగండ్లను వడగండ్లతో కలిసిన పిడుగులను బహుబలమైన వాయును ఐగుప్తు దేశమందంటను అది రాజ్యమైనది మొదలుకొని ఎన్నడూను అట్టివి కలుగలేదు. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమందంట మనుషులునేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపచేసెను. వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును విరుగగొట్టెను. అయితే ఇశ్రాయేలీయులున్న గోషెను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు. ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలువనంపి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను. యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులము.
ఇంత మట్టుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చెదను, మిమ్మును ఇకను నిలుపుమని వారితో చెప్పగా, మోషే అతని చూచి, నేను ఈ పట్టణము నుండి బయలు వెళ్ళగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను, ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లను ఇక మీదట పడవు. అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడును. అయినను నీవును నీ సేవకులను ఇకను దేవుడైన యెహోవాకు భయపడరని నాకు తెలిసి ఉన్నదనెను. అప్పుడు జనుప చెట్లు పువ్వులు పూసెను, యవల చేలు వెన్నులు వేసినవి గనుక జనుప యవల చేలును చెడగొట్టబడెను గాని గోధుమలు మిరప మొలకలు ఎదగనందున అవి చెడగొట్టబడలేదు. మోషే ఫరోను విడిచి ఆ పట్టణము నుండి బయలువెళ్ళి యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ ఉరుములను వడగండ్లను నిలిచిపోయెను. వర్షపు భూమి మీద కురియుట మానెను. అయితే ఫరో వర్షమును వడగండ్లను ఉరుములను నిలిచిపోవుట చూచి అతడును అతని సేవకులను ఇంకా పాపము చేయుచు తమ హృదయములను కఠినపరుచుకొనిరి. యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయము కఠినమాయెను, అతడు ఇశ్రాయేలీయులను పోనీయకపోయెను. ఆమేన్.
సుఖోపవాసంలోని 9వ దినము. దేవుని కర్ర మోషే కర్ర. నిర్గమకాండము 4వ అధ్యాయము మొదటి నుంచి 17 వచనములు. ప్రార్థన. ఓ దయగల తండ్రి, నీ వాక్యము ఎంత విలువైనదో మేము గ్రహించలేము. మేము పరలోకము వచ్చినప్పుడు దాన్ని విలువ తెలుసుకొని విచారింతుము. దేవదూతలు చదవవలసిన వాక్యము పాపులమైన మాకు అనుగ్రహించావు గనుక స్తోత్రములు. అద్భుతములు కలిగించే నీ వాక్యమును ఎవరు చదువుదురో అది వారిలో మొదలుచు కదలుచు అదరగొట్టుచు ఆదరించుచునే ఇండును. ఇట్టి గొప్ప వాక్యము మాకు అనుగ్రహించిన నీకు స్తోత్రములు. నీ గ్రంథములోని ప్రతి పుటలో నీ ప్రేమ, నీ సర్వసద్గుణముల వెలుగు కనిపించును. బజారులలో, మేఘములలో ఎక్కడా దొరకని నీ వాక్యము మా పాపపు చేతులకు అందించినావు. వాన చుక్క గొప్పది అనుకున్నాము, ఎండయే గొప్పది అనుకున్నాము. వీటిని కలిగించినది నీ వాక్యమే గనుక ఆ నీ వాక్యమే వీటన్నిటికంటే గొప్పది. ఔషధమే గొప్పది అనుకున్నాము, కానీ ఆ మందును కలిగించినది నీ వాక్యము గనుక ఆ నీ గొప్ప వాక్యమును మేము కళ్ళను అద్దుకొనవలసినది, చదవవలసినది. లోకంలో ఉన్న అన్నిటికంటే నీ వాక్యము గొప్పదే అని గ్రహింపు మాకు దయచేయమని ప్రార్థించుచున్నాము. ఆమేన్. మోషే చేతిలోనిది గొల్లకర్ర. ప్రభువు మోషేను నీ చేతిలోనిది ఏమిటని అడిగెను. ఎందుకనగా తన చేతిలోనిది ఏమిటో మోషే ఆలోచించుకొనుటకు అడిగెను. అలాగ అడుగుట వలన మోషే యొక్క ఆలోచన దేని మీదకి వెళ్ళును అనగా కర్ర, రెండవది గొల్లకర్ర, మూడవది ఉద్యోగము, ఇవన్నీ జ్ఞాపకమునకు వచ్చెను. కర్రను నేలను పడవేయమని దేవుడు చెప్పగా దేవుడు తనకు ఏదో చెబుతున్నాడు కాబోలు అనుకొనెను. కర్ర కింద పారవేయమని పాము ఆయెను. అప్పుడు మోషే దూరముగా పారిపోయెను. దేవుడు మోషేను పాము తోక పట్టుకొనమనెను. దేవుడు మొదటిగా నీ చేతిలోనిది ఏమిటి అని అడిగెను. రెండవదిగా కర్ర కింద వేయమనెను. మూడవదిగా తోక పట్టుకొనమనెను. ఈలాగు దేవుడు మోషేను తన తట్టు తిప్పుకొనెను, తన మాటల వైపు తిప్పుకొనెను. దేవుడు తన సేవకులకు మొదట సులభమైన పని చెప్పును, రాను రాను కష్టమైన పని చెప్పును. మోషేకు 40 సంవత్సరముల నుండి నెలవైన కర్రయే అది. కానీ పాముగా మారగానే భయపడి పారిపోయెను. మోషేకు ఫరో మొదట కర్ర వలనే ఉండెను. 40 సంవత్సరాల తర్వాత పాము వంటి వాడాయెను. అందువలన మోషే పారిపోయెను. మరలా ఫరో కర్ర వంటి వాడాయెను. అనగా 6 లక్షల మందిని సులభంగా తీసుకుని పోయెను. తోక పట్టుకొనమని దేవుడు చెప్పగానే మోషే సందేహించక తోక పట్టుకొనెను. దీనిలో మోషే యొక్క గొప్ప విశ్వాసం కనబడుచున్నది. ఐగుప్తులో జరగవలసిన కథంతా మోషేకు మిద్యానులో కనిపించెను.
మోషే పాముతోక పట్టుకొనమనగానే పట్టుకొనెను. కానీ ఐగుప్తుకు వెళ్ళమనగా అనేక సాకులు చెప్పెను. అలాగే దేవుని సేవకులు కొన్ని పనులు చెప్పగానే చేయుదురు, కొన్ని చేయరు. ఇది వారి లోపము. ఫరో మిక్కిలి కఠినుడు, చివరకు కర్ర వంటి వాడాయెను. ఎర్ర సముద్రము దగ్గర ఎదురైన కష్టము పాము వంటిది. అరణ్యములో నీరు చేదుగానున్నప్పుడు ఆకు వేయగానే రుచిగా నుండెను. మాంసము లేదని సనిగినప్పుడు ఇది పాము వంటి కష్టము. అన్నీ చేతిలోని కర్రవలే అగును. మోషేకు ఇక ముందుకు రాబోవు కష్టములు కర్రవలే సులువుగా పోవునని గ్రహించుటకు ముంగుర్తుగా పాము అద్భుతము దేవుడు జరిగించెను. ఎన్ని శ్రమలో అవి అన్నీ పాముల వంటివి. ఎన్ని పర్యాయములు దేవుడు వాటిని తప్పించెను, అవి అన్నీ కర్రల వంటివి. మనము వేటేటికి భయపడుచున్నామో వాటినన్నిటినీ ప్రభు కర్రవలె చేయును. ఈ గొప్ప పాఠము దేవుడు మోషేకు నేర్పెను. మనము మన శ్రమలను లోకువ కట్టి వాటిని పట్టుకుంటేనే అవి కర్రగా మారును. భయపడేటప్పుడు పాము కర్రగా మారదు. భయపడనప్పుడే పాము కర్రగా మారెను. ఇదివరకు ఇశ్రాయేలీలు ఇటుకలు కట్టుటకు గడ్డి ఇచ్చుచుండిరి. అప్పుడు మోషే ఇశ్రాయేలీలకు బలి అర్పించుటకు 3 దినములు సెలవు ఇయ్యమనగా అప్పటి నుండి ఫరో గడ్డి ఇచ్చుట మాని ఇటుకలు మాత్రం లెక్క ప్రకారం ఇయ్యమనుచుండెను. ఇశ్రాయేలీల పెద్దలు వారి కష్టములు రాజుతో వివరించగా రాజు వినలేదు. కానీ పెద్దలకు మాత్రం మోషే అహరోనుల మీద కోపము ఎక్కువాయెను. అప్పుడు వారేమంటున్నారంటే, మొదటిగా దేవుడు మీకు తీర్పు తీర్చునుగాక, రెండవదిగా మమ్మును అసహ్యులుగా చేసితిరి, మూడవదిగా ఫరో చేతికి కత్తి ఇచ్చితిరి, నాలుగోదిగా మమ్మను శ్రమపెట్టు నిమిత్తము ఇవన్నీ చేశారు. మరియు ఇంకా ఏమన్నారంటే, వీరికి దేవుడు కనబడలేదు, వీరికి దేవుడు చెప్పమనలేదు, వీరిని దేవుడు పంపలేదు, వీరికి అద్భుతములు లేవు, రోగులను బాగు చేయుట వట్టిదే, ఇది పూర్వపు భాష కాదు. మొదటి మోషే మాటలు వినగానే వారికి చాలా సంతోషము ఆయను. ఇప్పుడు కష్టం రాగానే భాష మారెను, అనగా అభిప్రాయము మారెను. పొదలో ప్రభు చెప్పిన మాటలు: మొదటిగా ఇశ్రాయేలీలు నీ మాట వింటారు, రెండోదిగా ఫరో వినడు, మూడోదిగా చివరకు ఫరో నీ మాట వినేటట్లు చేస్తాను, నాలుగోదిగా స్త్రీలకు నీ యందు కటాక్షం కలుగచేసి నగలు ఇచ్చేటట్లు చేస్తాను. ఇవన్నీ మోషేకు ప్రభు చెప్పెను. ఇప్పుడు ప్రజల వలన మోషే అహరోనులు నిందించబడిరి. ఇప్పుడు వారి మనసు ఎట్లుండెను? మోషేకు ఇప్పుడు తాను చేసిన అద్భుతములను గూర్చి సందేహము పుట్టుటకు వీలున్నది. ఈ కథే లోకాంతము వరకు విశ్వాసులకు జరుగును. కానీ చివరకు జయము విశ్వాసులదే. ఎలాగు అంటే ఇశ్రాయేలీలకు సెలవు నగలు మొదలగునని దొరికినట్లు.
ఇదంతా చూసి మోషే ప్రభు తట్టు తిరిగి ప్రార్థన చేసెను. ఇదంతా ఏమిటి ప్రభువా, నన్నెందుకు పిలిచితివి, ఈ ప్రజలకు ఎందుకు కీడు చేసితివి అని ఈ ప్రకారంగా ప్రార్థన చేసెను. దానికి దేవుడిచ్చిన జవాబు, ఫరోకు నేను ఏమి చేస్తానో నువ్వు చూస్తావు. బలవంతముగా అతను ప్రజలను పోనిచ్చును, అనగా మనసు మారదు కానీ క్రియ మాత్రము జరుగును. బలవంతముగా పోనిచ్చు అనగా తోలివేయును. త్వరగా వెళ్ళకపోతే తోలివేయుట జరుగును. నేను యెహోవాను అని పేరు. ఈ క్రొత్త పేరు మోషేకు కష్టము వచ్చిన తరువాత బయలుపడెను. ఫరో దృష్టికి మోషే దేవుని వలన పంపబడిన వాడు కాదు. ఇశ్రాయేలీయులు దేవుడు ఏర్పాటు చేసిన జనాంగం కాదు అని వారు అనుకొనిరి. వారికి అలాగూ అనిపించినది, కానీ అది నిజము కాదు. నిర్గమకాండం 3వ అధ్యాయం 2వ వచన ప్రకారం యెహోవా దూత వారికి ప్రత్యక్షమాయెను. మోషే ఆ తట్టుకు రావడం యెహోవా చూచెను. దేవుడు పొదమధ్య నుండి మోషేను పిలిచెను. యెహోవా దూత అనగా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు. త్రియేక దేవుని రూపంలో ఆయన మోషేకు మొదటిగా కనబడిరి. దీవెన. అలాగూ పెండ్లి కుమారుని దర్శన భాగము పొంది ఆయన చేతిలోని బలమైన సాధనములుగా నేటి దిన ధ్యానము ద్వారా మీరు సిద్ధపరచబడుదురుగాక. ఆమేన్.